హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వీర్ బ్రాండ్ బ్రాసోలోనే వర్క్ శారీస్ అండి. ఆల్రెడీ నిన్న ఒక వీడియో పెట్టాను, ఇంకో కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వీర్ బ్రాండ్ brasoలో వర్క్ శారీస్ అనమాట. ఇవి వీవింగ్ మిస్టేక్స్ కూడా కాదు, ఫ్రెష్ స్టాక్ అండి. ఇంతకుముందు మనం వీర్ బ్రాసోలో మీరు తీసుకున్నారు, వీవింగ్ మిస్టేక్స్లో తీసుకున్నారు. కింద సరోస్కి స్టోన్స్ వచ్చి మనకి బోర్డర్ టైప్లో, కింద పైపింగ్ టైప్లో వచ్చేసి బోర్డర్ స్టైల్లో 700, 750 అలా తీసుకున్నారు. అలాంటిది వీర్ బ్రాసోలో fresh stock with heavy embroidery work sarees అనమాట. Full length of work sarees అండి. Heavy embroidery work sarees with కంప్లీటెడ్గా మనకి వీర్ బ్రాండ్ బ్రాసో కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అట్టు కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఫ్రెష్ స్టాక్ ఇచ్చేస్తున్నాం అనమాట. మార్కెట్లో ప్రైజెస్ అనేవి కంపేర్ చేసుకోండి. షోరూమ్ ఐటమ్ కంప్లీట్గా ఇది షోరూమ్స్లో మాత్రమే దొరికే ఐటమ్. అదైతే 100కి 100% గ్యారంటీగా చెప్తున్నాను. 1099లో సారీ అవైలబిలిటీలో ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి ప్రైజెస్ కూడా స్లైట్ వేరియేషన్స్ అయితే ఉంటాయండి మీకు ప్రైజెస్లో కూడా. సో ఒక్కొక్క సారీకి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాను. మీకు ఏదైనా సారీ నచ్చితే కనుక సారీ ఫోటోని ప్రైస్ ట్యాగ్ దగ్గర స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు హ్యాపీగా. 1 or 2 డేస్లో, 24 అవర్స్లో మీకు ట్రాకింగ్ వచ్చేస్తుందండి. So beautiful beautiful purple colour combination blouse అయితే ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు. మనకి బ్లౌజ్లో కూడా హ్యాండ్ పర్పస్ స్టోన్స్ అయితే ఇలా వచ్చాయండి. హ్యాపీగా చాలా మంచి స్టాకు, రీజనబుల్ బడ్జెట్లో అండి. 1000 ఆ రేంజ్లోనే వచ్చేస్తున్నాయి మీకు. మ్యాక్సిమం 1099, 1050, 999, 899 అండ్ అలాగే మ్యాక్సిమం 1200 వరకు ఉన్నాయి. 1099. ఇది కూడా ఫుల్ హెవీ సరోస్కి స్టోన్. నిన్న ఇదే డిజైన్లో వైన్ షేడ్ ఒకటి పెట్టాను, చాలామంది అడిగారండి. రెండో మూడో పీసెస్ అయితే వచ్చినాయి, ఎక్కువ రాలేదు మనకి. ఫ్రెష్లో కూడా క్యాట్లాగ్ పీసెస్ ఇవి, సెట్ వైజ్గా రావు, క్యాట్లాగ్స్ అనమాట. క్యాట్లాగ్ పీసెస్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుండిందో, పట్టు టైప్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు మనకి. చాలా ఫైనెస్ట్ క్వాలిటీ అండి. 2000 అబోవ్ రేంజ్ సారీ ఈ పర్టికులర్ సారీ అయితే కనుక. సో మంచి బ్లూ కాన్సెప్ట్, ఎక్కువ పైన అంతా కూడా మనకి గోల్డ్ బ్రాసు వీవింగ్ లాగా వస్తుందన్నమాట. ఎక్కువ బ్లూ షేడ్ కనిపించదు. 1199 ఫ్రీ సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్తోనే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ సేమ్ డిజైన్లో నిన్న కూడా ఒకటి చూసాము, ఎంబ్రాయిడరీ వర్క్ చేంజ్ అయింది, దానికి దీనికి సిమిలర్ వర్క్. మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం. అండ్ షాప్కి విజిట్ చేయొచ్చండి. Guntur city market, shop number 135 మన షాప్. హోల్సేల్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకునే వాళ్ళు హోల్సేల్గా పర్చేజ్ చేయాలన్నా, ఏ కలెక్షన్లో కావాలన్నా 10 10 శారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. హోల్సేల్గా కావాలి అనుకుంటే బండిల్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేసినా కూడా ఏదైనా 10 10 శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైజింగ్స్లో ఇచ్చేస్తాం మీకు కలెక్షన్ అనేది. డబల్ కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా చాలా బాగుందండి.
ప్రైస్ వచ్చేసరికి 999 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా అంతే, ఒకలాంటి చిప్ వర్క్ లాగా వస్తుందండి. చాలా బాగుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, పైన డిజిటల్ కాన్సెప్ట్, కింద మనకి బోర్డర్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ కట్టచింగ్లో అడిగితే మీరు ఒక బిలో హాఫ్ మీటర్ లోపలే ప్లెయిన్ వస్తుందండి, రిమైనింగ్ మొత్తం వర్కే వస్తుంది మనకి కట్టచెంగులో. చాలా క్లాసీ ఉంటాయి ఆఫీస్ వేర్కి అండ్ అకేషనల్ వైజ్గా తీసుకునేడానికి. ఇవాళ రేపు బాగా ఇన్స్టాలో ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్నటువంటి కలెక్షను, డిజైనర్ పీసెస్ అనమాట. డిజైనర్ పీసెస్ వితౌట్ మిస్టేక్స్లో వస్తున్నాయి, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ లైట్ లెవెండరిష్ కలర్ చాలా బాగుంది. బ్లౌజ్ డార్క్ వస్తుంది, కింద బోర్డర్లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి కనిపించేది. చూసారు కదా, జస్ట్ ఒక 10 to 15 points 20 points మాత్రమే ప్లెయిన్ వస్తుంది, రిమైనింగ్ శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ కలర్ కూడా మనకి లెవెండర్ కలర్ లాగా వస్తుంది. ఇది క్రీమ్ వైట్ కాదు, హాఫ్ వైట్ కాదు, వైట్ కాదు, లెవెండర్ కలరు. ఓపెన్ చేసేసరికి కలర్ మీకు లైట్ షేడ్లో పడుతుంది. సెకండ్ 2 లేయర్స్ పైన మీ కలర్ కనిపిస్తుంది క్లియర్గా చూడండి. చాలా బాగుంది ఈ పీస్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. షేర్ చేస్తూ ఉండండి. 1099 పడుతుంది sari price, single sari free shipping. And one more beautiful colour అండి, ఇది కూడా అంతే, కొంచెం పేస్టల్ కలరు, కింద మనకి ఇలాగ బ్రాసో వీవింగ్ బోర్డర్ లాగా వచ్చేసింది. అండ్ బోర్డర్లో మనకి యాక్చువల్గా చూసుకుంటే మన దగ్గర ఎప్పుడు రెగ్యులర్గా వీర్ తీసుకునే వాళ్ళకి ఐడియా ఉంటుంది, కింద ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి, ఆ ప్లెయిన్లోనే వర్క్ చేస్తారు. మనం ఏంటంటే వర్క్ లేని కొంటాము ఇంతకుముందు, ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా వర్క్ వచ్చినవి డైరెక్ట్గా షోరూమ్లకి ఏవైతే పీసెస్ వెళ్తాయో అవి కొత్తగా రెగ్యులర్ కలెక్షన్ కాకుండా డిఫరెంట్ కలెక్షన్ తెప్పించాము. చాలా రీజనబుల్ ఇస్తున్నామండి. టు బీ ఫ్రాంక్లీ చెప్తున్నాను, 1800 నుంచి 2500 వరకు ఉంటాయి ఇవి షోరూమ్స్లో. మీరు గమనించుకొని చూసుకొని తీసుకోండి. ఒక చిన్న బ్లౌజ్కి సింపుల్ థ్రెడ్ వర్క్ చేయించుకుంటే 500 అవుతుంది. ఇది మినిమం మనకి 400 to 500 minimum పడుతుంది. ఫుల్ శారీ వచ్చేసి మనకి బ్రాండ్లో అండ్ that మనకి మిస్టేక్స్, వీవింగ్ మిస్టేక్స్ లేకుండా ఫ్రెష్ కలెక్షన్ అనమాట. సో దాన్ని బట్టి బుక్ చేసుకోండి. ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్, కంపేర్ చేసుకోండి. హోల్సేల్ అవైలబుల్గా ఉంది. ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి కలెక్షన్ కూడా ఇక్కడి నుంచి ప్రతి కలెక్షన్ కూడా క్వాంటిటీ స్టాక్స్ అయితే మనం తెప్పిస్తున్నాము. Resellers, wholesalers and YouTube channels వాళ్ళు ఎవరైనా ఇప్పుడిప్పుడే ఛానల్స్ పెట్టుకొని కొంచెం ట్రెండింగ్ కలెక్షన్ కావాలని వెతుకుతునే వాళ్ళందరి కోసం సో మన దగ్గర అయితే హోల్సేల్గా క్వాంటిటీ స్టాక్ మెయింటైన్ చేస్తున్నాము. సో అన్ని రకాలుగా అందరికీ యూస్ఫుల్ అవుతుంది. మంచి కలెక్షను, సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. One more beautiful piece, only 850 free shipping. Slight variations ఉంటాయి మీకు వర్క్ని బట్టి. మరొక బ్యూటిఫుల్ పీసు, నిన్న కూడా ఇందులో క్రీమ్ కలర్ పెట్టాం మనం, క్రీమ్ ఎల్లో కలర్ అనమాట. క్రీమ్ ఎల్లో మిక్సింగ్ కలర్లో చాలా బాగుంది. ఎక్కువ మంది అడిగారు కానీ కొన్ని పీసెస్ ఎక్కువ లేవు, చాలా తక్కువ వచ్చారు. అంటే క్వాంటిటీ స్టాక్లో మనం తీసేటప్పుడు ఒక డిజైన్ బండిల్స్లో ఉంటుంది కాబట్టి ఒకే వీడియోలో నేను పోస్ట్ చేయలేకపోయాను, కానీ చాలా చాలా బాగుంది. నిన్న కూడా చాలామంది అడిగారు. Simple work, complete thread work, 1099 free shipping. And full sari అంతా కూడా సరోస్కి, రియల్ సరోస్కి స్టోన్ కూడా ఉంది.
One more beautiful colour, ash colour combination, కింద బోర్డర్లో ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ అండ్ ఇది బ్లౌజ్. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మీకు తెలుసు, వీర్ బ్రాసోలో ఫ్రెష్లో అయినా సరే ఇవే బ్లౌజులు వస్తాయి. బ్యూటిఫుల్ అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా పేమెంట్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ డైలీ వీడియోస్ ఉంటాయి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ కలెక్షన్ కావాలి, డిఫరెంట్ కలెక్షన్ కట్టుకోవాలి, డిఫరెంట్ కలెక్షన్ కావాలి ఫర్ రీసేల్, అలాంటి వాళ్ళందరికీ డెస్టినేషన్ ANU TRENDY collection. So మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా క్వాంటిటీలో కూడా సప్లై చేస్తాము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా, హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్లో మెసేజ్ పింక్ చేయండి. నార్మల్ కాల్స్ ఇక్కడ మాకు సిగ్నల్ రాదు, సో నేను కాల్ లిఫ్ట్ చేయలేను, మాట్లాడలేము. సో కాల్ లిఫ్ట్ చేసినా కూడా వినిపించని పరిస్థితి ఇక్కడ మాకు. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక వాట్సాప్లో మెసేజ్ పింక్ చేయండి, మేమే మీకు కాల్ చేసి మాట్లాడతాం. One more beautiful and beautiful beautiful piece. ఎంత బాగుంది వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది. మిస్టేక్స్ లేకుండా మంచిగా చక్కగా ఫ్రెష్ స్టాక్ పెట్టుబడులకి అండ్ డిజైనర్ వేర్ కాన్సెప్ట్ ఫోటోషూట్స్కి చాలా neat and elegant look. Office వేర్కి సూటబుల్ కలెక్షన్, ఆఫీస్ వేర్కి డే అంతా క్యారీ చేసినా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ డిజైన్ ఆల్రెడీ మీరు చూసుంటారు, తీసుకుని ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. క్వాలిటీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మన రెగ్యులర్ కస్టమర్స్కి చాలా చాలా బాగుంటుంది. Branded fabric, light weight, simple, neat and rich look. కానీ పేస్టల్ కాంబినేషన్స్ ఉంటే కింద బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది పీసు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. బట్ కాకపోతే ఏంటంటే మీకు కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించవచ్చు, కానీ దాని ఒరిజినల్ ప్రైస్ అయితే అలాగే ఉంటుంది. రెగ్యులర్గా వీర్ బ్రాసోలో ఎన్ని వేల చీరలు అయితే అమ్మున్నాం కదా మనం, కొంచెం డిఫరెంట్గా వర్కుల్లో అడుగుతున్నారు చాలామంది, అందుకని తెప్పించాను. మీకు 1000 అంటే కొంచెం ఎక్కువ బడ్జెట్ అనిపించవచ్చు, కానీ ఈ ఫ్యాబ్రిక్కి వర్తబుల్ ఉంటుంది, క్వాలిటీ అయితే వర్తబుల్ ఉంటుంది. ఇప్పటిదాకా నార్మల్ శారీస్ తీసుకున్నారు కదా, అందుకని సింగిల్ శారీ కూడా నేను ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. ఎందుకంటే మళ్ళీ ఈ బడ్జెట్లో మళ్ళీ ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఎందుకులే అని చెప్పేసి నేనే సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. ఎక్కువ ఎక్కువ కాకపోయినా ఒక్కొక్క చీర అయితే కంపల్సరీగా తీసుకోండి. డిజైన్ ఎంత వర్క్ బాగుంది చూడండి, ఎంత బాగుంది వర్క్, ఎంత డీసెంట్ లుక్ ఉంది, ఎంత రిచ్ లుక్ ఉంది వర్క్, చాలా బాగుంటుంది. 1000 బడ్జెట్ అంటే పెద్ద ప్రాబ్లం కాదు. ఎక్కువ ఎక్కువ తీసుకోకపోయినా ఒక్కొక్క పీస్ తీసుకోండి, మంచి పీసెస్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్, వర్క్లు మళ్ళీ మళ్ళీ తెప్పించలేను. 1050 పడుతుంది sari price. Next one more beautiful leheriya pattern, blouse ఇలా వస్తుంది. అండ్ మనకి బోర్డర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్. కట్టు చెంగులో చెప్పాను కదండి, ప్రతి చీర కూడా ఒక హాఫ్ మీటర్ లోపలే, ఇంకా కొన్ని అయితే దగ్గరగానే ఉన్నాయి. హాఫ్ మీటర్ లోపల మాత్రమే వర్క్ ప్లెయిన్ వస్తుంది, మిగతా అంతా వర్కే వస్తుంది. కట్టు చెంగులో ఎంత వస్తుందని డౌట్ అవసరం లేదు. ప్రతి చీర అక్కడికి ఓపెన్ చేసే చూపిస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. మీకు ఏదైనా ఎంక్వైరీ ఉంటే, కొరియర్ రాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంక్వైరీ కొరియర్ ఏదైనా రాకపోయినా, ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఆఫ్టర్నూన్ 3 to 4 మధ్యలో మీరు మెసేజ్ చేశారంటే మీతో నేనే డైరెక్ట్గా మాట్లాడి మీ ప్రాబ్లం ఏందో మాట్లాడి సాల్వ్ చేస్తాను. మార్నింగ్ వీడియో పెట్టగానే మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే మా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేరు. మేము కాల్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తే కూడా మీరు మళ్ళీ మా గురించి ఏదో బ్యాడ్గా అనుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పేమెంట్ చేయించుకున్నారు, రిప్లై ఇవ్వట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని. ఇది కూడా ఎంత మంచి శారీ 1050లో ఇచ్చేస్తున్నాను. సో ఒక రిక్వెస్ట్, ఏదైనా కంప్లైంట్ కొరియర్ రాకపోతే, కొరియర్ రాని వాళ్ళకి కూడా కొరియర్ వస్తుందండి అందరికీ. బట్ కొంతమంది గాబరపడిపోతున్నారు. రెగ్యులర్గా తీసుకున్నా కూడా ఎప్పుడన్నా ఒకసారి మీ ఊళ్ళో కొరియర్ ప్రాబ్లం అయిపోయి వాళ్ళు ఇవ్వక కొరియర్ ఆఫీస్లో ప్యాకెట్ ఉండిపోతే కూడా కంగారు పడుతున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను, ఈవినింగ్ టైంలో 4 to 5 మధ్యలో కొద్ది ఖాళీగా లీజర్గా ఉంటాం. సో ఆ టైంలో కొరియర్ రాకపోయినా డైరెక్ట్గా కొరియర్ వాళ్ళతో మాట్లాడి కాన్ఫరెన్స్ కాల్ కలిపి నేను మీకు ప్యాకెట్ ఎక్కడొచ్చిందో, ఎక్కడ లేట్ అయిందో, ఎందుకు లేట్ అయిందో నేనే దగ్గరుండి చూస్తాను. అదొక్కటి నా చిన్న రిక్వెస్ట్. కొరియర్స్ ఎక్కడికి వెళ్ళవు, కొరియర్ వచ్చేంత వరకు మీ మనీకి మాది 100% గ్యారంటీ. అండ్ 1250లో ఈసారి నిన్న కూడా ఇందులో వేరే కలర్ పెట్టాము, చాలామంది అడిగారు. లేదు ఇప్పుడు ఇది ఒక కలర్ మాత్రం, ఇది కూడా ఒకటో రెండో పీసులు అయితే వచ్చినాయి, ఒకటే నాకు తెలిసి మేబీ ఒకటే కనిపించింది. సో చూసుకొని బుక్ చేసుకోండి. మొత్తం కట్ వర్క్ బోర్డర్ మొత్తం చక్క, చాలా reasonable price. One more beautiful heavy work sari, ఇది కూడా ఎంత బాగుంది చూడండి. ఒక బంచ్ లాగా వర్క్, హెవీ పీసెస్ అన్నీ కూడా షోరూమ్ పీసెస్ అన్నీ షోరూమ్కి వెళ్ళి 1800 2000 కొనుక్కోలేని వాళ్ళందరూ 1000, 1100, 800, 900లో చక్కగా వచ్చేస్తున్నాయి. అండ్ ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరిస్తున్న నా కస్టమర్స్ అందరికీ కూడా చాలా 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 thanks అండి. మీ అందరి ఆదరణతోనే నేను కూడా ఇంత మంచి స్టాక్స్, ఇంకా కాస్ట్లీ శారీస్ వాటెవర్ అన్నీ కూడా తెప్పించి ఇంకా ఇంకా హోల్సేల్ కానీ రీటైల్ కానీ ఇంకా బెటర్ కలెక్షను, ఇంకా మంచి మంచి ఛాలెంజింగ్ కలెక్షన్, ఛాలెంజింగ్ ప్రైజెస్లో అయితే ఇవ్వడానికి రెడీ అవుతున్నాము. సో మీ అందరి హెల్ప్తో ఇదంతా కూడా నేను కూడా చేయగలిగాను. సో ఫర్ that అందరికి కూడా చాలా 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 thanks అండి. బంగారం లాంటి మంచి మంచి కస్టమర్స్ ఉన్నారు నాకు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా నొచ్చుకొని ఉంటే దానికి కూడా క్షమించండి, ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఎవరిని ఇబ్బంది పెట్టము. ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా, దాని క్వాలిటీ ఏంది, టెక్స్చర్ ఏంది, వాష్ కేర్ ఏంటి, గ్రేడియేషన్ ఏంటి, ఇది మిస్టేకా, మిస్ప్రింటా, ఫ్రెషా, అన్ని గ్రేడియేషన్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము కూడా వర్కర్ల మీద ఆధారపడి ఉంటాము. వర్కర్లు వర్క్ చేయాలి, ఒకళ్ళు వీడియోలు షూట్ చేయాలి, నేను మాట్లాడాలి, ఒకళ్ళు చూపించాలి, వీడియో తీసిన తర్వాత పక్కకి విసిరేస్తాము, చీరలన్నీ ఫోల్డింగ్ చేయాలి, ఇంకొకళ్ళు ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకోవాలి, ఇంకొకళ్ళు ప్రింట్ తీయాలి. సో ఇదంతా మాకు కూడా చాలా పెద్ద ప్రాసెస్. ఒక నలుగురు ఐదుగురు పని చేయాల్సి వస్తుంది దీంట్లో. సో ఎప్పుడైనా ఎక్కడైనా మేము రిటర్న్ లేదు అంటే నొచ్చుకోవద్దు, ఎందుకంటే మాకు ఇంత కష్టం ఉంటుంది ఒక చీర అమ్మేదానికి. సో వెంటనే రిటర్న్ అంటే మాకు కూడా ఏంటంటే వెంటనే మేము యాక్సెప్ట్ చేయలేం. జెన్యున్గా మేము ఫ్రెష్ అని చెప్పి అందులో డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాం, లేకుండా మాకు నచ్చలేదు అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఆలోచించుకోండి. ఒక గుడ్ కస్టమర్ని మేము కూడా పోగొట్టుకోలేము. 100కి 200% కస్టమర్ని పోగొట్టుకోకుండానే.
ఉంటామండి. మీకు కంప్లైంట్ వస్తే మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో నాకు నిజంగా తెలీదు. ఏదైనా ఎక్స్చేంజ్ అడిగేదానికి నేను మీ కాల్ రిసీవ్ చేసుకోలేకపోయినా, మీ కాల్కి స్పందించలేకపోయినా, అంటే నాకు స్పందించే నాకు టైం లేకపోయి ఉండొచ్చు, ప్రాపర్ రిప్లై నేను ఇవ్వలేకపోయి ఉండొచ్చు, మా వాళ్ళకి తెలియక ఇవ్వలేకపోయి ఉండొచ్చు. ప్రతిదీ నేను వాళ్ళని మినిట్ టు మినిట్ గైడ్ చేయలేను కాబట్టి ఎక్కడైనా మీకు రిప్లై రాకపోవచ్చు. కానీ మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలీదు. నేనైతే చాలా చాలా ఫీల్ అవుతాను, అరే వీళ్ళకి రిప్లై ఇవ్వలేకపోయాను, ఎన్ని ఛానల్స్ ఉన్నా ఇంత కాంపిటీషన్లో కస్టమర్ నా దగ్గరికి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మమ్మల్ని శారీ అడిగి మా దగ్గర కొని వీళ్ళు ఫీల్ అవ్వకూడదు, బాధపడకూడదు, అరే నేను రిప్లై ఇవ్వలేకపోయానని నైటు లేట్ టైంలో కూడా నేను మెసేజ్లు చూస్తా రిప్లై ఇచ్చే సందర్భాలు కూడా స్టిల్ ఇప్పటికీ ఉన్నాయండి. సో నలుగురు వర్కర్ల మీద మ్యాన్ పవర్ అంతా యూజ్ చేసేది వెబ్సైట్ కాదు. చాలా వీడియోల్లో చెప్పాను నేను. వెబ్సైట్లో అయితే సిస్టమ్ ఆటోమేటిక్గా తీసుకునేది ఆర్డర్స్ ఏవైనా సరే, కానీ ఇది మ్యాన్ పవర్. వాట్సాప్ అంటే ఏంటి అంటే మ్యాన్ పవర్తో కూడుకుంది. సో మనుషులు మేమే రిప్లై ఇవ్వాలి అది చూసుకొని. ఒక్కొక్కసారి సెలవులు రావచ్చు, ఎంప్లాయీస్ లీవులు పెట్టొచ్చు, నేను కూడా ఉండకపోవచ్చు, అలా రిప్లై ఇవ్వలేకపోతున్నామని నేను మీకన్నా 10 టైమ్స్ ఎక్కువ ఫీల్ అవుతాను. అది మాత్రం 100కు 100% నేను చేసుకుని చెప్తున్నానండి, హార్ట్ఫుల్లీ చెప్తున్నా, I swear. నిజంగా మీరు ఎలా ఫీల్ అవుతారో నేను ఎక్కువ ఫీల్ అవుతాను. కానీ మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. ఇంత కష్టపడి ఆర్డర్స్ కోసం ఇలా చేసినప్పుడు మీకు నచ్చి తీసుకున్నప్పుడు మళ్ళీ మాకు నచ్చలేదు అనేది ఎంతవరకు న్యాయమో మీరు నిజంగా ఆలోచించండి. నేను మాట్లాడిన దాంట్లో న్యాయం ఉందో లేదో. 100 మంది గురించి నేను ఇది మాట్లాడట్లేదు, ఇద్దరి గురించే మాట్లాడుతున్నా. 100 మందిలో ఒకళ్ళిద్దరి గురించి మాట్లాడుతున్నా. ఆ ఒకళ్ళిద్దరు కూడా మా గురించి నెగిటివ్గా అనుకోకూడదు. కస్టమర్కి 100% ఎప్పుడు కూడా సపోర్ట్గా వాళ్ళకి ఏదైతే ఫీలింగ్ ఉందో అది మేము షేర్ చేసుకుని తీసుకునే దానిలో అందులోనే మా ఛానల్ అనేది ఉంటుందండి. సో నా కస్టమర్స్ అందరికీ ఐడియా ఉంది, మా షాప్కి వచ్చే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి అందరికీ నా గురించి తెలుసు, నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా. So one more beautiful piece, ఎంత బాగుందంటే కింద ప్యాచ్ బోర్డర్ లాగా వచ్చింది, అయినప్పటికీ చాలా క్లాసీ ఉంది. కాఫీ కలర్లో మనకి కొంచెం fancy blouse, raw silk blouse లాగా వచ్చి దాంట్లో కూడా బుటీ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. కింద ప్యాచ్ వర్క్ అయినా కూడా చాలా బాగుంటుంది. డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ ఇవన్నీ కూడా ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే మాత్రం. సో అదొకటి గుర్తుపెట్టుకొని ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని మీకు ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఐడియా ఉంది మాకు, నో బాదర్ అబౌట్ it అనుకున్నప్పుడు వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్స్ తీసుకోండి. హ్యాపీగా రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా మేడం శారీ రిసీవ్ అయిందని మీరు ఒక కామెంట్ పెట్టారు అంటే మేము ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం. చేసిన కష్టాన్ని అంతా మర్చిపోతాం. ఒక్కొక్కసారి వర్కర్స్ రారు, స్టాఫ్ రారు, చాలా కష్టం ఉంటుంది. ఎంత మనం ఇది ఒక బిజినెస్ అయినప్పటికీ కూడా దీంట్లో కూడా ఎంతవరకు చేస్తామండి, బిజినెస్ ఎంతవరకు చేస్తామో, టైంతో లిమిట్ లేకుండా ఎప్పుడు నేను ఓపెనింగ్ వీడియో ఎప్పుడు కూడా మ్యాక్సిమం అడగను. ఈ మధ్యకాలంలో అడుగుతున్నాను కానీ ఎప్పుడు ఓపెనింగ్ వీడియో తీసుకోండి అని వీడియోలో పబ్లిక్గా నేనైతే ఎప్పుడు చెప్పలేదు, ఇంతవరకు కూడా చెప్పలా. ఓపెనింగ్ వీడియో తీసుకోండి, లేకపోతే నేను శారీ రిటర్న్ తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర కస్టమర్ నా శారీ నన్నే అడుగుతారు కానీ వేరే వాళ్ళని అడగరు కదా. సో అంత ట్రస్ట్ పెట్టుకొని మీ మీద మేము ఛానల్ చేస్తున్నాము, మా మీద నమ్మి మా సర్వీస్ నచ్చి మా కలెక్షన్ నచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నారు కాబట్టి 100కి 200% మా దగ్గర కొనుక్కున్న వాళ్ళందరూ అంటే నాకు గౌరవం. అండ్ ఎప్పటికీ మీకు రుణపడే ఉంటాను. ఒక చిన్న కట్ పీస్ దగ్గర నుంచి ఇవాళ ఈ రేంజ్కి మేము వచ్చాము అంటే అది మీ వల్లే సాధ్యమైంది. థ్యాంక్ఫుల్ టు you all అండి. ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అది చూసుకొని నచ్చితే బుక్ చేసుకోండి హ్యాపీగా, ఇబ్బంది లేకుండా. 1-2 రోజులు వెయిట్ చేయండి, కొరియర్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళదు. రిప్లై ఇవ్వకపోయినా 2 రోజుల తర్వాత ఇస్తాం. మొన్న ఎలక్షను ఆ రోజు మనం షాప్ తీయలేదు, షాపులన్నీ క్లోజ్ చేసాము. రిప్లై ఎంతవరకు ఇస్తూ ఉంటాము, సో దాన్ని బట్టి కొంచెం ఏదైనా లీవ్లో ఉన్నారేమో అని చెప్పి మీరు పాజిటివ్గా అనుకోండి, అను మేడం లేరేమోలే అని, అంతేగాని తప్పుగా అయితే అనుకోవద్దు. సో అందరికీ thank you so much. And ఇలాంటి కలెక్షన్, ఇంతకు మించిన కలెక్షన్ మన ఛానల్లో ముందు ముందు రాబోతున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వీడియోలు ఎవ్వరు చూడట్లేదు సరిగ్గా. మార్నింగ్ పొద్దున పూట వీడియో ఖచ్చితంగా చూడండి, మంచి కలెక్షన్ ఉంటుంది. సో హ్యాపీగా బుక్ చేసేసుకోండి, అంత మంచి కలెక్షనే తెప్పిస్తాము. ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటాయి మన దగ్గర, డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ హోల్సేల్ కూడా ఇంకా క్వాంటిటీ స్టాక్ తెప్పిస్తున్నాం కాబట్టి రీసెలర్స్ కూడా 10-10 సారీస్ ఎక్కువ కాదు, 10-10 చీరలు తీసుకుంటే సరిపోతుంది. సో హ్యాపీగా బుక్ చేసుకోండి మీరు అందరూ. అండ్ మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మరి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇవే కాదు, అన్ని పార్టీ వేర్ శారీస్, కథాన్స్లో కొత్త మోడల్స్ వచ్చినాయి, స్టాక్ ఇంకా రాలేదు, వీడియోస్ పెడతాను. లైవ్లు తక్కువ, లైవ్ ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతున్నాము, లైవ్లు చేయలేకపోతున్నాను నేను, టు బీ ఫ్రాంక్లీ చెప్తున్నాను. సో లైవ్లు తక్కువ ఉంటాయి, వీడియోస్ ఎక్కువ ఉంటాయి. క్లియరెన్స్ సేల్ కానీ క్లియరెన్స్ సేల్ ఉండవు, ఇంకంతా కొత్త స్టాక్స్తోనే వీడియోస్ ఉంటాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు వీడియోలు. రోజుకి 2 నుంచి 3, 2 వీడియోలు అయితే కన్ఫర్మ్గా పెట్టేస్తాను. హ్యూజ్ స్టాకు, కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు వీడియోస్ అయితే మాత్రం. So thank you so much, ఎంతో ఓపికగా మా వీడియోస్ చూసి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మళ్ళీ మరొకసారి ANU TRENDY collections తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thanks a lot, thanks a lot, thanks a lot. ఓకేనా, thank you so much. మరి మీ అందరికీ హ్యాపీగా బుక్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్స్ కూడా పెట్టేసేయండి. What ever it is, మీకు నచ్చింది, మీకు నచ్చలేదా పెట్టండి, నచ్చిందా పెట్టండి, whatever it is. So comments share చేయండి. మా దగ్గర తీసుకున్న వాళ్ళు ఎంతోమంది, 70,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎడిపోయారు అందరూ. సో కమెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త కలెక్షన్, పాత కలెక్షన్ ఎలా ఉంది, మార్కెట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మేము ఏమైనా ఎక్కువ పెడుతున్నామా రేట్లు, సో అన్నీ కంపేర్ చేసుకుని కమెంట్ చేయండి. What ever it is, నేను మీ కమెంట్ని పాజిటివ్గానే తీసుకుంటాను. And thank you once again, అందరికీ కూడా చాలా చాలా పెద్ద thanks అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ముందు ముందు రాబోతున్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, వీడియోస్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు మరి, ఓకేనా.
Thank you so much, thank you. Prices అన్నిటికీ రేట్ ట్యాగ్ ఇచ్చాను క్యాలిక్యులేటర్లో. సో రేట్ ట్యాగ్ ఇచ్చిన దగ్గరే స్క్రీన్ షాట్ చేయండి. మళ్ళీ మా వాళ్ళకి గుర్తుండదు నేను ఏ చీర ఎంత రేట్ పెట్టానో, ఒక్కొక్కసారి నాకే గుర్తుండదు ఇంత కలెక్షన్స్లో. సో రేట్ ట్యాగ్ పెట్టినప్పుడు ఇలాగే స్క్రీన్ షాట్ తీసారనుకోండి, వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఎక్కువ తక్కువ పెట్టరు. పేమెంట్ చేసేయండి, అదే నెంబర్కి అడ్రస్ పెట్టేసేయండి. ఇంకొక విషయం, అందరి అడ్రస్లు అన్నీ పోయాయండి. మొబైల్ రీస్టాక్ చేశాను, వాట్సాప్ మొబైల్ అడ్రస్లు ఎవరు లేవు. నిన్నటి నుంచి అందరిని అడ్రస్ అడుగుతూనే ఉన్నాం మేము. అందరూ అడ్రస్ పెట్టేసేయండి. నిన్న ఇవాళ ఒక 4-5 రోజులు అందరూ అడ్రస్ పెట్టారంటే దగ్గర దగ్గరగా మన రెగ్యులర్ కస్టమర్స్ మ్యాక్సిమం ఉంటారు కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. అడ్రస్ ఒకసారి పెడితే మళ్ళీ 2 నెలల వరకు ఉంటుంది. ఓకేనా? Thank you so much ఇంత ఓపికగా విన్నందుకు, చివరి దాకా వీడియో చూసినందుకు, ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున పేరు పేరున అందరికీ. ఇంకా పేర్లు అయితే చదవగలను కానీ గుర్తులేని వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు కాబట్టి పేర్లు చదవట్లేదు. కానీ పేరు పేరున టీచర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు, లోకల్ వాళ్ళు, అసలు ఇంకా లైవ్ చేస్తే కామెంట్ చేసి లైక్ చేసే వాళ్ళందరికీ అందరికీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ANU TRENDY collections తరపు నుంచి మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you so much. Beautiful work చూడండి, షిబోరి ప్రింట్తో సారీ మిడిల్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. కాస్ట్లీ ఉంటాయండి ఇవి. మీకు బడ్జెట్ ఎక్కువ అనిపించినా కూడా బయట మార్కెట్లో రేట్ ఎక్కువే ఉంటాయి. డిజైనర్ కాన్సెప్ట్, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా లైట్ వెయిటెడ్గా హ్యాపీగా ఎవరైనా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ప్రైస్ కూడా 999 only, sari price only 999. Thank you once again, thank you so much.